నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. కంబాల చెరువు హైటెక్ బస్టాండ్ చాలా ఉపయోగకరమైన బస్టాండ్ ఇది. అటు కాకినాడ, వైజాగ్ ఎక్కడికి వెళ్ళాలని వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ ప్రైవేట్ సామ్రాజ్యం సెకండ్ బస్టాండ్ల కారు స్టాండ్ విస్తరిస్తుంది. ఇది అధికారులకు తెలుసు, ఆర్టీసీ అధికారులకు తెలుసు. 1-2 సార్లు స్వయంగా వారికి విన్నవించడం కూడా జరిగింది. కానీ పట్టించుకోవడం లేదు. ఎందుకంటే సంస్థ మీద వాళ్ళకి గౌరవం లేదు. నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు. నిద్రపోవడం లేదండోయ్, నిద్రపోతున్నట్టు నటిస్తున్నారు. ఒక రోజుకి సుమారు 50 నుండి 100 కార్లు ఇక్కడి నుంచి అటు కాకినాడ లేదా వైజాగ్ వెళ్తున్నాయంటే అతిశయోక్తి కాదు. మరి ఎంత ఆదాయం ఆర్టీసీకి రావాల్సింది పోతుంది? వీళ్ల ద్వారా ఆర్టీసీ అధికారులకు ఏమైనా ఆమ్యామ్యాలు అందుతున్నాయా అనే గుసగుసలు బయట చెప్పుకుంటున్నారు. ఏది నిజం అనేది ఆర్టీసీ అధికారులే తేల్చుకోవాలి. ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి మితిమీరి గండి పడుతుంది. ఉదయం 4 గంటల నుండి రాత్రి 11-12 గంటల వరకు కూడా ఈ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఇలాగే కొనసాగుతుంది. మరి వీళ్ళ నిద్ర నటించడం మానేసి ప్రభుత్వానికి ఆదాయం తీసుకొస్తారా, వీళ్ళకి బాగా ఉందనుకుని వదిలేస్తారా అనేది వేచి చూడాలంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.